Welcome to A P news five. శ్రీకాకుళం జిల్లా పెద్ద గనగల్ల వారిపేట, చిన్న గనవల్ల వానిపేటకు చెందిన గనగల్ల కోరయ్య మరియు దాసరి వెంకయ్య చేపల వేటకు వెళ్లి శ్రీలంక కోస్టల్ గార్డ్కి చిక్కారు. ఈ విషయంపై జిల్లా మత్స్యశాఖ అధ్యక్షుడు కూన నరసింహులు మాట్లాడుతూ, మన జిల్లాకు చెందిన మత్స్యకారులు వేటకు వెళ్లి శ్రీలంకలో చిక్కుకోవడం చాలా బాధాకరమని, ఈ విషయంపై జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశామని తెలిపారు. మత్స్యకార కుటుంబాలకు తమ భర్త వేటకు వెళ్లి చిక్కుకున్న విషయం తెలిసిన వెంటనే ఏం చేయాలో తెలియదని అయోమయ పరిస్థితిలో ఉన్నారు. తమపై జాలి చూపి కలెక్టర్ తమ వారిని ఇంటికి క్షేమంగా చేర్చాలని వేడుకుంటున్నారు.
అందరికీ నమస్కారం. మా నాన్నగారు నాగపట్నం వేటకెళ్ళి శ్రీలంకలో దొరికిపోయారు. వాళ్ళు అక్కడ దొరికిపోయారని సమాచారం మాకు తెలియలేదు. వాళ్ళు వీళ్ళు చెప్తే కానీ మాకు తెలియలేదు. ప్లీజ్ సార్, ఏదో ఒకటి చేసి మా నాన్నగారిని త్వరగా ఇంటికి రప్పించండి. మా నాన్నగారు లేకపోవడం వల్ల మాకు చాలా చాలా ఇబ్బందిగా ఉంది. మేము ఇద్దరు ఆడపిల్లలు సార్. మా అమ్మకి అనారోగ్యం ఉంది, చాలా ఇబ్బంది. మా మాకెవరు లేరు సార్. మా నాన్నని త్వరగా ఇంటికి రప్పించండి సార్.
మాది గనగలపల్లిపేట, పెద్ద గనగలపేట పంచాయతీ, చిన్న గనగలపేట. మా ఆయన నాగపట్నం వేటకి వెళ్ళారు. వెళ్ళి వెళ్ళినప్పుడే దొరికిపోయారు. శ్రీలంక కోస్ట్ గార్డ్కి దొరికిపోయారు. నెల అయిపోయింది. ఇంతవరకు మాకు ఎటువంటి కబురు తెలియలేదు. ఇంతవరకు మా ఆయన దగ్గర నుంచి ఏ కబురు రాలేదు మాకు. మాకు ఇద్దరు పిల్లలు సార్, బాబు, పాప పిల్లలు. మా ఆయన కష్టపడి డబ్బులు తెస్తే మేము బతుకు బతుకుతాము. ఇంట్లోను ఏమైనా కొనుక్కోలేను, ఏమైనా నేను పనికి గట్రా వెళ్ళను. మా ఆయన లేకపోతే మాకు చాలా ఇబ్బంది అయిపోతుంది. మీరు ఎలాగైనా సరే కలెక్టర్ గారు మా ఆయన్ని ఇంటికి రప్పించేసి, మా ఊరికి రప్పించి.
నన్ను పిలిచింది అని నాన్న నాతో మాట్లాడలేదు. అమ్మ పనికి వెళ్తే నాన్న కూడా పనికి వెళ్ళి ఇవ్వదట. అమ్మ డబ్బులు తెస్తే అమ్మ ఇవ్వదట.
సోదరుడికి నా నమస్కారం. మత్స్యకారుల బతుకు బంగాళాఖాతం, సాగు అరేబియా సముద్రం. మొన్న ఆరో నెలలో పెదగనగలపేట పంచాయతీ శనగలంపేట గ్రామంలో దాసరి వెంకయ్య, గనగల పల్లయ్య అనే ఇద్దరు తమిళనాడు దగ్గర నాగాపట్నం అనే మత్స్యకారులు బోటు ఏటకెళ్ళారు. ఇక్కడ ఏం లేని అందరూ వలస వెళ్ళారు. వెళ్ళిన రోజే కోస్టల్ గార్డు చిక్కున్నారు, శ్రీలంక కోస్ట్ గార్డు. మరి ఎంతవరకు వాళ్ళ ఆసక్తి మరి తెలియలేదు. మనం ఎవరు కలెక్టర్ దగ్గరికి వచ్చాం. మరి వాళ్ళకి విడిపించమని, మా రెండు కుటుంబాలు ఉండిపోయాయని, మరి వాళ్ళ ఇంటి పరిస్థితి విడిపించాలి, వాళ్ళు వచ్చినందుకు వాళ్ళకి జీవనోపాధి కల్పించమని వృత్తి ఒక పెన్షన్ మోడల్లో ఏదో కలెక్టర్ గారు కలవడానికి గ్రీవెన్స్ వాళ్ళకి ఎదురు వచ్చాం. మరి అందుకోసమని కలెక్టర్ గారు చెప్పడం కోసం వాళ్ళ ఫ్యామిలీ కుటుంబాలు అందరూ తీసుకొని రావడం జరిగింది. నా పేరు కోన నరసింహరావు, జిల్లా మత్స్యకార సహకార సంఘ అధ్యక్షులు, బలరాంపురం.